Hi hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. సో రోజు నేనైతే లేవగానే ఫస్ట్ అయితే ఇల్లు అండ్ బయట ఊడ్చి తూడ్చి ముగ్గు అయితే పెట్టేస్తాను. అండ్ ఈరోజు స్టెప్స్ కూడా క్లీన్ చేసుకున్నాను. సో మీకు ఇక్కడ ఈ స్టాండ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది వచ్చి నేను రీసెంట్గా మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో టూ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ నాకు వర్త్ it అనిపించింది ప్రైస్ కూడా. సో అందుకే మీతో అయితే ఒక చిన్న క్లిప్తో షేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ అండ్ బాబు అయితే షాప్కి వెళ్ళారనమాట. మిల్క్ ప్యాకెట్ లేదు, సో అలా అని మిల్క్ ప్యాకెట్ అండ్ అలాగే మా బాబు కోసం కుర్కురే. డైలీ ఏమి ఇవ్వను, ఏడ్చినప్పుడు అప్పుడప్పుడు ఒక రెండు అలా వేస్తే ఆడతాడనమాట తింటూ. అండ్ అలాగే నాకు బిస్కెట్ ప్యాకెట్ అండ్ మా హస్బెండ్కి బ్రెడ్. సో ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఇంకా మా బాబుకి సెరెలాక్ కూడా ప్రిపేర్ చేయలేదన్నమాట. సో టీ అన్నీ రెడీ పెట్టేసుకొని వాటర్ హీట్ అవ్వగానే ఇది పెట్టొచ్చు కదా, అంటే లైట్గా హీట్ చేస్తాను కదా సిర్లాక్కి. సో అలా అనేసి నేనైతే ఇలా ఫస్ట్ టీ పెడుతున్నాను అనమాట. సో చెప్పాను కదా, శ్రావణ మాసంకి రూమ్స్ క్లీన్ చేసుకుందాం అనుకుంటే అస్సలు అంటే అస్సలు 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 కుదరట్లేదు అనమాట. సో కనీసం ఈ రోజైనా క్లీన్ చేద్దాం అనేసి నేను అయితే నేను ఫిక్స్ అయ్యాను. బట్ ఈరోజు కూడా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట నేను అనుకున్నది. ఎందుకో మీకు వీడియో లాస్ట్లో తెలుస్తుంది. సో ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అయితే అయిపోయింది, మేబీ రేపు ప్రిపేర్ చేయాలి. ఇంకా వాటర్ కూడా హీట్ అయిపోయాయి కదా, సో సెరెలాక్ అయితే కలిపేస్తున్నాను. కలిపిచ్చేసాను అనుకోండి మా హస్బెండ్ తినిపిస్తారు. సో వాడికి ఆకలేస్తుంది కదా, అలా అని ఫస్ట్ ఈ పనే చేస్తాను. అక్కడ ఎందుకు అన్నిసార్లు కాలిపోతుంది అది, మరి నా ఇది కాకపోతే క్లాత్ ఏదో పట్టుకోవచ్చు కదా, ఎందుకు టైం వేస్ట్ అని నేను అంటే అది అక్కడి నుంచి ఇక్కడ తీయాలి మళ్ళీ అక్కడ పెట్టాలి. సో అలా ఎందుకని నేను అంటే లాస్ట్లో ఏం కాలదు, కాకపోతే నేను పట్టుకోవడం అలా పట్టుకున్నాను అనమాట. ఎక్కడో ఆలోచిస్తూ అలా అయిపోయింది. అండ్ నెక్స్ట్ కలిపి మా హస్బెండ్కి ఇచ్చేసాను. సో తనైతే తినిపిస్తున్నారు బాబుకి. ఇంకా రైస్ కడిగి పెట్టేద్దాం అన్నట్టుగా రైస్ తీసాను. అండ్ అలాగే పక్కకి మా బాబు కోసం కిచిడీకి కూడా రైస్ తీసాను అనమాట. సో రైస్లో లవంగాలు వేసాను కదా, సో అవి చూపిస్తున్నాను అనమాట మీకు. అవి అడుక్కెళ్ళలేదు, పైనే ఉన్నాయి. రోజు బియ్యంలో వస్తున్నాయి, నేను రోజు అందులో వేస్తున్నాను. ఇంకా రైస్ కూడా కడిగేసి నానబెట్టేసాను, సాల్ట్ వేసి ఇంకా పెట్టేశాను డైరెక్ట్, ఏం నానడానికి వదిలేయలేదు. స్విచ్ కూడా వేసాను అనమాట. ఇంక ఇక్కడ చాయ్ కూడా మసిలిపోతుంది. అండ్ మా బాబుకి కిచిడి కోసం అన్నాను కదా, సో అందులో కొంచెం పెసరపప్పు వేసి అది కూడా కడిగి నానబెట్టేశాను.
అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే బీట్రూట్తో కిచడీ చేద్దాం అనుకుంటున్నాను. So beetroot, tomato and onion, beans తీసి పెట్టుకున్నాను. అక్కడ నేను చేసిన పని చూడండి, చాయ్ ఫిల్టర్ చేసేది రిటర్న్ పెట్టి పోసేస్తున్నాను. ఇంకా నయం పొయ్యలేదన్నమాట, మళ్ళీ చూసుకున్నాను. ఇంకా అన్నీ అయితే చాప్ చేసుకున్నాను, అదేం షూట్ చేయలేదు. సో ఎందుకు అంటే మా బాబు చెప్పాను కదా కింద కూర్చుంటే అసలు ఏ పని చేయనీయడనమాట, అక్కడ పెట్టుకొని తీయడం కుదరదు. సో అలా అనేసి ఇంకా షూట్ చేయలేదు. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వాడికి బీట్రూట్ ఇంటర్ ఇంట్రడ్యూస్ చేసింది. ఇంతవరకు వచ్చి నేను బీట్రూట్ ఏ రూపంలో కూడా వాడికి ఇవ్వలేదు. ఫస్ట్ టైం అయితే కిచడీలో కల్పించాను, కానీ చక్కగా తినేసాడనమాట. వీడియో చివరిలో మీరే చూస్తారు కదా. సో ఇవి బాగా మగ్గడానికైతే పెట్టాను. అండ్ తర్వాత పసుపు, అలాగే కారం వేయంది అయితే అస్సలు అంటే అస్సలు అస్సలు తినరనమాట. ఇంకా పసుపు కూడా ఎందుకు కొంచెం ఎక్కువ వేసానంటే బీట్రూట్ కదా రెడ్గా కనిపిస్తుంది. సో ఎత్తుకొని తినిపించిన బయట ఎవరైనా చూస్తే దిష్టి తగులుతుంది కదా, సో అలా అనేసి నేను పసుపే కొంచెం ఎక్కువ వేసాను. అలా అయినా దిష్టి తగులుతుందిలేండి, కాకపోతే రెడ్ ఎందుకు బెదిరినట్టు ఉంటుంది అన్నట్టుగా నేను ఎక్కువగా పసుపు వేసాను. అండ్ తర్వాత సేమ్ రోజు ఎన్ని వాటర్ అయితే పోస్తానో అన్ని వాటర్ వేసేసి ఒకసారి టేస్ట్ చూసాను. ఓకే, సాల్ట్ కొంచెం తక్కువైంది, సో సాల్ట్ వేసేసి ఇంకా కారం కూడా లైట్గా అనిపించింది, కానీ తినడు కదా అన్నట్టుగా వేసాను. అండ్ లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సోరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా మమ్మీ స్టైల్ అనమాట. సో ఇంకా సోరకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ పల్లీల పొడి కావాలి, నేను ఎప్పటికప్పుడే చేస్తాను. సో వేయించి పక్కకు పెట్టుకున్నాను. అండ్ కిచిడి ఓపెన్ చేసి చూశాను, వాటర్ వాటర్ ఉంది. ఇలానే దగ్గర పడుతుంది కదా అని వదిలేస్తే అస్సలు పడదండి, మళ్ళీ ఇలానే ఉంటుంది, వాడు తినడు. అలానే మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి పెట్టానన్నమాట. ఇంకా మళ్ళీ విజిల్ పెట్టేసి వచ్చాను. మా బాబుకి అయితే స్నానం చేయిస్తున్నారు మా హస్బెండ్. వాడికి వేసే బట్టలు, బొంత, పాల డబ్బా అన్నీ రెడీ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే కిచిడి ఇంకో విజిల్ పెట్టాను కదా, అయిపోయింది, ఆఫ్ చేశాను అనమాట. ఇంకా కర్రీకి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అంటే కారము పచ్చికారం వేస్తున్నాను. అండ్ అలాగే రైస్ అవుతుంది. వాటర్ ఏమో మా హస్బెండ్కి చెప్పాను తెమ్మనేసి. ఇంకా కిచిడి అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్లేదన్నమాట. అది చల్లగయ్యాక కొంచెం థిక్గా అవుతుంది అంతే. సో ఇంకా అదైతే తీసి మళ్ళీ కుక్కర్ వాష్ చేసేసుకొని ఇందులోనే ఇంకా సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. నాకు సొరకాయ కారం ఏమంటారు ఎండి కారం వేసేదానికన్నా పచ్చి కారం వేస్తే టేస్ట్ నచ్చుతుంది. సో అలా అనేసి మేము సొరకాయ అసలు చాలా అంటే చాలా రేర్గా తింటాము. మా హస్బెండ్ అంటారు సొరకాయ తింటే సర్ది అవుతుంది అనేసి. అది నిజమా కాదా తెలీదు, బట్ తను చెప్పారనేసి నేనైతే ఎక్కువ వండను అనమాట. సో ఇది నిజమా అబద్ధమా మీరే చెప్పండి, కామెంట్ చేయండి.
ఇంకా కర్రీ ప్రాసెస్కి వస్తే ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేయాలి. అండ్ తర్వాత ఉల్లిగడ్డ, మళ్ళీ ఏమంటారు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ అది కూడా కొంచెం వేయించి ఆ తర్వాతకి పసుపు వేసి అది కూడా కొద్దిసేపు వేగిన తర్వాతకి మనం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుంటాం కదా, అది వేసుకోవాలి. అది మన కారంకి తగ్గినట్టుగా తీసుకోవచ్చు అనమాట పచ్చిమిర్చి. అండ్ అలాగే చాలా ఫైన్గా పేస్ట్ చేయొద్దు, బరకగానే ఉండాలి. సో అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో అది మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాతకి ఇంకా సొరకాయలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవైతే నీట్గా వాష్ చేసేసుకొని అందులో వేసేయాలి. అక్కడ మా బాబుని ఎత్తుకున్నాను అనమాట, ఎందుకంటే మా హస్బెండ్ వాటర్ తీయడానికి వెళ్ళారు, వాడేమో పడుకోవట్లేడు. ఇంకా అందుకనేసి వాడికి రెడీ చేసేసి ఎత్తుకొని కర్రీ కలుపుతున్నాను. కొద్దిసేపు కూర్చొని ఇంకా సైడ్ కూర్చోబెట్టేసి వచ్చి అయితే కలుపుతున్నానా, ఘోరంగా ఏడుస్తున్నాడు. ఇంకా ఇంకా అప్పటికే మా హస్బెండ్ వచ్చేసారు. వచ్చి తననైతే ఎత్తుకున్నాడు, ఎత్తుకొని పడుకోబెట్టేశాడు అనమాట. ఇంకా నేనైతే ఇవి ఏమంటారు కలిపేసి కొన్ని వాటర్ వేయాలి, ఎక్కువ వేస్తే పల్చగా అయిపోతుంది కర్రీ. సో కొద్దిగా వాటర్ వేసేసుకొని అండ్ లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేయడమే అనమాట. సాల్ట్ అయితే తగ్గింది నాకు, అంటే నేను పర్ఫెక్ట్గా వేసినా కూడా అప్పుడప్పుడు ఇలా తగ్గుతూనే ఉంటుంది అనమాట. ఎక్కువ వేసే కన్నా చూసి వేసుకోవడం బెటర్ కదా. సో అలా ఇంకొక ఒక్కటంటే ఒక్కటే విజిల్కి ఆఫ్ చేసేయాలి. అంతలోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. మా హస్బెండ్కి ఆఫ్ చేయమంటే ఆఫ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇందులో పల్లీల పొడి కొద్దిగానే వేస్తాను నేను, ఎక్కువ వేయను. సో పల్లీల పొడి వేస్తే ఏంటి అంటే కొంచెం కారం తగ్గుతుంది, అంటే బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అండ్ అలాగే కొంచెం చిక్కబడుతుంది, గ్రేవీ కన్సిస్టెన్సీ మనకు బాగుంటుంది. సో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకడానికి పెట్టేసి అండ్ తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా పెడితే ఏంటంటే అది పల్చగా ఉన్నది కొంచెం థిక్ కన్సిస్టెన్సీకి వస్తుంది. సో ఏంటి అంటే మనకు టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇంకా అలా చేసాను, మిక్స్ చేసేసాను. ఇంకా మిగిలింది మిగిలింది ఒక చిన్న బాక్స్లో వేసుకున్నాను. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడే బట్టలు అయితే వాష్ చేసి ఆరేసి వచ్చానమాట. మా హస్బెండ్ అయితే లంచ్ చేసి వెళ్ళిపోయారు. సో ఈరోజు అయితే లేట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయి, నేను లంచ్ చేయాలి. నేను లంచ్ చేసిన తర్వాతకైతే గిన్నెలు క్లీన్ చేసుకోవాలి. అండ్ బాబు కూడా లంచ్ చేయలేదు, పడుకున్నాడు. సో తను లేచేలోపు నేను లంచ్ చేసి గిన్నెలు తోమేసుకొని వాడికి తినిపించాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా గిన్నెలు తోమింది అయితే షూట్ చేయలేదండి, అంటే నా మొబైల్లో ఛార్జింగ్ లేదు, సో అలానే షూట్ చేయలేదు. ఇంకా వాటర్ టిన్ అందులో పెట్టేసి వాటర్ బాటిల్స్ ఫిల్ చేయాలన్నమాట. ఇంకా పని చేద్దాం అనుకునే లోపే మా బాబు అయితే లేచాడు. ఇంకా వాడిని ఎత్తుకొని నేనైతే బాటిల్స్ అవన్నీ అయితే ఫిల్ చేసేసాను. ఇంకా దింపితే ఏడుస్తాడు.
ఇప్పుడు బాబు అయితే లేచారండి, పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా బాబుకి లంచ్ చేయించాలన్నమాట. సో చేయించి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మా సిస్టర్ ఏవో డ్రెస్సెస్ కుట్టాలంట, అంటే నార్మల్ కుట్లేయడం నాకు వచ్చు, సో పిలుస్తుంది. సో ఇంకా వీడికి లంచ్ చేయించి తనకు కాల్ చేస్తే వస్తుంది అనమాట. ఇద్దరం కలిసి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇన్ కేస్ కుదిరితే అక్కడ నేను స్టిచ్చింగ్ చేసేది మీతో షేర్ చేసుకుంటాను. బాయ్.
చూస్తుండండి. ఇంక ఈరోజు అయితే మా బాబు కోసము బీట్రూట్ వేసి అయితే కిచిడీ చేశాను కదా, చూద్దాం తింటాడో లేదో. సో ఇంత అయితే తిన్నాడు, ఇంకా అంతకు మించి అయితే తినట్లేడు, కక్కేస్తున్నాడు చూడండి, కళ్ళలోంచి వాటర్ ఎలా వచ్చాయో. సో పర్లేదులే, కొంచెమే కదా, నో ప్రాబ్లం.